Hi friends, welcome to Never Ends Fishing. Friends, ఇవాళ స్నేక్ హెడ్ ఫిషింగ్కి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఏం పడతాయో చూద్దాం. లొకేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. అక్కడ స్ట్రైక్ చేసింది ఫ్రెండ్స్, కానీ మిస్ అయిపోయింది. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకేం పడతాయో. అదిగో ఫ్రెండ్స్ చూడండి, పూమెన్ ఫ్రెండ్స్. అది అదొక్క చేపే ఈ లొకేషన్లో స్ట్రైక్ చేసింది ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, పూమెన్ ఫ్రెండ్స్. అది ఇది 1.5 కేజీ ఉంది చూడండి. అదిగో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందాక లొకేషన్లో చాలాసేపు ట్రై చేశాను ఫ్రెండ్స్, స్ట్రైక్ అయితే అవ్వలేదు. వేరే లొకేషన్కి వచ్చి ట్రై చేశాను ఫ్రెండ్స్. అక్కడైతే ఒక కొరమేను ఒకటి పడింది ఫ్రెండ్స్. చూడండి ఎంత లోపలికి మింగేసిందో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను పట్టిన చేపలు. మరి ఒక మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye.